నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Jubilee Hills M L A Maganti Gopinath గారు మృతి చెందడం చాలా బాధాకరం. రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల వారు బాధపడ్డారు, అన్ని వర్గాల ప్రజలు కూడా బాధపడ్డారు. ఎందుకంటే ఆయన చనిపోయే వయసు కాదు, చనిపోతారని ఎవరు ఊహించలేదు. చాలా దురదృష్టం, చాలా బాధాకరం. అయితే రాజకీయాల్లో సానుభూతి వేరు, బాధపడటం వేరు, సంతాపం వేరు. కానీ అంతర్లీనంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే పోతుంటారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి త్వరలో ఉప ఎన్నికలు రానున్నాయి, మళ్ళీ ఎన్నికలు జరగనున్నాయి. ఎందుకంటే గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి తప్పనిసరిగా ఎన్నికలు రావాల్సి ఉంటుంది. నాకు తెలిసి ఎవరైనా రిజైన్ చేసినా, ఎవరైనా చనిపోయినా ఆరు సంవత్సరాల లోపు, సారీ ఆరు నెలల లోపు ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చనిపోయిన తర్వాత పూర్తి ప్రక్రియలు క్రియలు పూర్తి కాకపోయినా కూడా ఎన్నికల ప్రస్తావన ఏంటి అని అనుకోవచ్చు. ఇది నా అభిప్రాయం కాదు. రాజకీయ వర్గాలలో ఎవరి గుసగుసలు ఎవరి ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి. పైకి బాగానే మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. గోపీనాథ్ గారు, మాగంటి గోపీనాథ్ గారు ఉత్తమ వ్యక్తిగా మంచి పేరుంది ఆయనకు. వ్యక్తిగతంగా స్వతహాగా తెలుగుదేశం భావాలు కలవారైనప్పటికీ, తొలిసారిగా తెలుగుదేశం వర్గానికి చెందిన వారైనప్పటికీ కూడా రాజకీయ క్రమంలో ఆయన టీఆర్ఎస్లో చేరి కొనసాగుతూ ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మంచి పేరు తెచ్చుకున్నారు. మంచి పేరు అంటే సాధారణంగా రాజకీయాల్లో నేర స్వభావం, రౌడీయిజం, రిగ్గింగు, కొట్లాట, డ్రగ్స్, మాఫియాలు, ఈ స్కాములు ఇవన్నీ లేకుండా ఉంటే అది మంచితనం కింద లెక్కే. ఆ లక్షణాలు వీరు లేమి లేవు కాబట్టి వీరు మంచివారుగా పేరు పొందారు, అందరితో సఖ్యతగా ఉంటారు. కాకపోతే చనిపోయిన తర్వాత చట్టం తన తన పని తాను చేసుకుంటుంది. ఎన్నికల ప్రక్రియ కూడా ఎన్నికల కమిషన్ తన పని తాను చేసుకుంటుంది. రాజకీయ వర్గ వర్గాల వారు కూడా వారి పని వారు చేసుకుంటారు. సానుభూతి సంతాపం వేరు, సంతాపం వేరు, రాజకీయం వేరు. మరొకసారి తెలియజేస్తున్నాను, వారు చనిపోవడం చాలా బాధాకర బాధాకరంగా భావిస్తూ ఉప ఎన్నికలు రానున్నాయి. అది టీఆర్ఎస్ సీటు. ఈ నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీ తప్పనిసరిగా పోటీ చేస్తుంది. కానీ గతంలో ఒక ఒడంబడిక ఉండేది ఏంటంటే, ఎవరైనా ఎమ్మెల్యే మృతి చెందితే అది పోటీ లేకుండా ఆ పార్టీ వారికి వదిలేయాలి, ఆ పార్టీ వారే పోటీ చేయాలి అనేది ఒక ఆనవాయితీ. కుటుంబ సభ్యులకు సీటు ఇవ్వటం కూడా మరొక ఆనవాయితీ. ఆ కుటుంబ సభ్యులకు సీటు ఇవ్వటం అనే ఆనవాయితీ ఆ పార్టీకి సంబంధించింది, అది రూల్ ఏం కాదు, ఒక విధానం, వారి ఇష్టం అది. అట్ the same time అదే పార్టీకి సీటు వదిలేయటం అనేదేమో అది రాజకీయ వర్గాలకు సంబంధించినటువంటి పాత విధానం. అది కూడా రూల్ కాదు, ఒక అండర్స్టాండింగ్ ఉండేది అనుకున్నారు. కొంతకాలం ఇంప్లిమెంట్ చేశారు, తర్వాత ఇంప్లిమెంట్ చేయటం లేదు. ఈ నేపథ్యంలో అంటే గతంలో టీఆర్ఎస్ వారు కూడా ఇంప్లిమెంట్ చేసిన దాఖలాలు ఏం లేవు. ఎందుకంటే పాలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చనిపోయినప్పుడు అదే పార్టీ నుంచి వారి సతీమణి గారు పోటీ చేశారు. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారిని పోటీ చేయించారు, ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు గెలిచారు. ఇది ఉదాహరణగా గతంలో కొన్ని కొన్ని అలా జరిగాయి కాబట్టి ఇప్పుడు ఆ నవా ఆ ఆనవాయితీ కొనసాగించాలంటే మీరు గతంలో పాటించలేదు అనే సందేహం రావచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఎన్నికలు కూడా జరగవచ్చు, జరిగే అవకాశం ఉంది. ఉప ఎన్నికలు ఎవరు గెలుస్తారో గెలవరు అనేది వేరే విషయం. కానీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరుగుతాయి అనేది వాస్తవం. ఆ విషయాన్ని మనం సైలెంట్గా ఉన్నా కూడా ఇప్పుడు పరిస్థితి కాదని రాజకీయ వర్గాలు సైలెంట్గా ఏం లేవు, గుసగుసలు వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు మొదలయ్యాయి. అందుకే ఆ కోణంలో ఆ విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నాను. ధన్యవాదాలు.